Prathi udayam devuni vgadhanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి యెషయా ప్రవక్తతో ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఈ యొక్క మాటల్లోని ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం గమనించినట్లయితే, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై, అనగా దీనత్వం కలిగి తగ్గింపు కలిగి ఉన్నటువంటి వారి పట్ల దేవుడు కృప చూపుతూ ఉంటున్నాడు. మరి అటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తున్నట్లుగా ఈ యొక్క మాటలను బట్టి మనము అర్థం చేసుకోగలం. మరి బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే మరి మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో దీనులైన వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని ప్రభువైన యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగంలో చేస్తూ ఉంటున్నాడు. దీన మనస్సు, తగ్గింపు స్వభావము, తగ్గింపు మనస్సు, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరి దావీదు రాజైనప్పటికీ దేవుని సన్నిధిలో తగ్గించుకొని మరి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాడు, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నాడు. తన తగ్గింపు వల్ల, తన దీన మనసు వలన దావీదు ఎంతగానో హెచ్చించబడ్డాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును. మరి దేవుని సన్నిధిలో మనం ఎంతగా తగ్గించుకొని మరి ఉంటామో దేవుడు యొక్క దీవెనలు మనం పొందుకోగలం. బైబిల్ గ్రంథంలో అనేక మంది తగ్గింపు స్వభావం కలిగినటువంటి వారు ఉంటున్నారు.
మరి అటువంటి వారందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలకు పాత్రులైనట్లుగా మనం చూస్తుంటాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో మనం జీవిస్తూ ఉంటున్నప్పుడు, క్రీస్తును ఎరిగి జీవిస్తున్నటువంటి బిడ్డలుగా మనం ఉన్నప్పుడు మన తగ్గింపు స్వభావము ఏ రీతిగా ఉంది, మన దీన మనసు ఏ రీతిగా ఉంటున్నది, మరి ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే మనం కొన్ని కొన్నిసార్లు తగ్గింపు స్వభావము కలిగి జీవించకుండా, దీన మనసు కలిగి జీవించకుండా గర్వంతో మరి బ్రతుకుతూ ఉంటాం. అందుకే నాశనానికి ముందు గర్వం నడుస్తుందని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. మనం ఎంత తగ్గించబడతామో, తగ్గించుకుంటామో దేవుడు అంతగా హెచ్చించు హెచ్చిస్తాడు. మరి అందుకే దావీదు అంటున్నాడు, నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పా ఏ పాటి వాడను అని దావీదు అంటున్నాడు. దావీదుకు ఏమీ కొదువు లేదు, సమస్తము దేవుడు మరి అనుగ్రహించాడు, సమస్తాన్ని సమకూర్చాడు. మరి అయినా కూడా దేవుని సన్నిధిలో తగ్గించుకుంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలను దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు, ఎంతగానో హెచ్చించాడు, అనేక రీతులుగా దేవుడు వారిని కాచి కాపాడాడు. అయితే వాళ్ళు దీన మనస్సు లేకుండా జీవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే దేవుడు ప్రవక్త ద్వారా ఒక హెచ్చరికను ఇస్తూ ఉంటున్నాడు. ఎవరైతే దీన మనస్సు కలిగినటువంటి, మరి నలిగిన హృదయం కలిగినటువంటి వారు మరి ఉంటారో అటువంటి వారిని నేను దృష్టి అటువంటి వారిపైన నా దృష్టి వస్తానని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. మరి దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని మనం ఇష్టపడుతూ ఉన్నట్లయితే నలిగి విరిగి నలిగినటువంటి హృదయం ఆయనకి ఇష్టమైనటువంటిది, తగ్గింపు కలిగినటువంటి స్వభావం, దీన మనసు కలిగినటువంటి స్వభావం, ఇలాంటి స్వభావాలు మనం కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క దీవెనలు పొందుకొని దేవునికి ఆశీర్వాదకరంగా ఈ లోకంలో నీవు నేను జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్న. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఆమేన్.